మాకు రెడ్లకు వద్దు, రెడ్ల ఓట్లేమో అవసరము. ఈ మనకు ఇవన్నీ రిజర్వేషన్లు గిజర్వేషన్లు మాకు వద్దు. మీ మీరేం బాగుపడాలి, మేమంతా పోవాలి. చదువుకున్నోడు చదువు చదువునోడు పిల్లలు, చదవనోని పిల్లలేమో పాస్ కావాలి, చదువునోని పిల్లలు ఇంట్లో కూర్చోవాలి. బర్రకాడ ఎక్కడ ఉన్నదే కానులు? ఇంకా ఎన్ని రోజులు రిజర్వేషన్ రిజర్వేషన్ అనుకుంటా కులమే లేదన్నారు. అన్నీ ఒక తీరుగా చేయి. ఒక కులము లేనప్పుడు ఇన్ని కులాలు ఏడు ఉండయి? ఆడిది మొగడు ఒకటే, రెండే కులాలు ఉండాలి. మీకో తీరుగా మాకో తీరుగానా? వనవాళ్ళు లేనప్పుడేమో వాడు చదువుకుంటున్నాడు, వనవాళ్ళు చదివినోడేమో బర్ర కాస్తున్నాడు. ఏమో ఎక్కడ ఎన్ని రోజులు పెడతారు ఈ రెడ్లు రిజర్వేషన్లు? ఇప్పుడు మేమంతా కూలి చేసుకొని బతుకుతుంటే కూడా ఇంకా మాకు మా వీధి ఇంకా కఠినం ఉంటే ఎవడో బతికేటోడు బతుడు మా రెడ్లల్లా. మేము బతున్నాము అందరము కూలి చేసుకొని బతికేటోళ్ళు బా బారణ మంది ఉండము. తెల్లగా బట్టలు వేసుకొని లోపల ఉపాయము ఉపవాసం పంతున్నాము, విద్య పోకుండా బతున్నాం మేము. ఇవాళ వాడు కూలి చేసుకున్నాడు మస్తు మిత్తిలకు ఇస్తుండే అల్లా అని అడక దెంగుతున్నాడు. వానికి నాలుగింట్లున్నా వానికి ఏమో అన్నీ ఉంటున్నాయి, రిజర్వేషన్లు ఉన్నాయి, పాసులు ఉన్నాయి, బియ్యం కార్డులు ఉన్నాయి, అన్నీ ఉపవాసం ఉన్నాయి. మా ఏమున్నది మాకు రెడ్లు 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 అని అమ్మ రెడ్ల మాకు తోక ఉండాదా? రెడ్డు తోక ఉన్నందుకు మాకు ఈ తలకాయ నొప్పి. ఏం తోక ఉందా మాకు? మేము బతకలేక చస్తున్నాము. మా మా ఉండ దెబ్బంతా మా రెడ్లదే శని. వీళ్ళకందరికి మొండి చేతులు తిననేర్పిందంతో మా రెడ్లే. రెడ్లు చేసి మమ్మల్ని మొత్తం మోసం ముంచుతున్నారు మా రెడ్లు. వాళ్ళేమో రెండు కులాలే ఉండే, అది వాళ్ళది ఏ కులం సంఘాలు ఉండే. మా రెడ్లేమో ఇరవై రకాల రెడ్లు ఉండరు. ఆ రెడ్లు ఒకనికోటి కుదరవు. మా దరిద్రం మా రెడ్లే. లీడర్లు మొత్తం మా వాళ్ళే, సీఎంలు మా వాడే, హోం సీఎంనే మా వాడే, అందరు మన వాళ్ళు మా వాళ్ళే. మా వాళ్ళు తప్ప ఎవ్వరు లేడు. ఈ పుండు పెట్టేదే మా వాళ్ళు, సర్వనాశనం చేసేదే మా వాళ్ళు. మాకు బువ్వకు లేదే, మేము మేము గోడాడుతున్నాము. ఇవాళ కల్వకుర్తి ఎత్తిపోతలకు కేసీఆర్ గారు చేసిండు. మేము ఇవాళ మూడు మూడు కోట్ల రూపాయలు నష్టపడి మేము బువ్వకు లేకుంటున్నది. ఎవరి చుట్టూ తిరిగినా వీడిని అడిగితే వాడిని అడగమంటాడు, వాడిని అడిగితే వీడిని అడగమంటాడు. అంత చుట్టాలే మాకిడ. ఎవరున్నారండి? మోసం చేసి బతున్నాం మేము. మా ఇజ్జతంతా ఖరాబ్ అవుతున్నది. మా పిల్లలకు ఏం రైతులమయ్యా, రైతులు పాడగాను వాడిని కష్టం చేయనియరు, మీన్ని తిననియరు. వీడు ఎవడు అడుగుతున్నాడు? ఊళ్ళో కూలి మనిషే దొరుకుతలేదు. అంతా చెలరు వాగులు వేసి మంది పొలాలు పోగొట్టేటానికి చేస్తున్నారు మా రెడ్లు. ఎక్కడున్నది రెడ్లు? కల్వకుర్తి నుంచి మేము మూడేండ్ల నాలుగేండ్ల మాకు కేసీఆర్ దోమిండు. నాది బావి పోయింది, ఏడు ఎకరాల బావి పోయింది, మూడు ఎకరాల పొలం పోయింది. మాకు బువ్వకే లేదు. మరి మాకు ఎవడిస్తున్నాడు? ఎరెడ్డి పెడుతున్నాడు. ఇవాళ సీఎం కూడా మాకు మా పాలు అల్లుడే, మాకు ఏం పెడుతున్నాడు ఈయన? కేసీఆర్ చేసిన పుణ్యం మేము అన్నవ రామచంద్ర అవుతున్నాము. ఎవరే మాకు చేసింది పుణ్యం? ఆగమై అంతా ఆగమై అన్నమ రామచంద్రాలు ఉండము మేము. తెల్లగా బట్టలు చూసి రెడ్లు రెడ్లు అని అంటున్నారు. లోపల ఉపవాసం ఉండము, మీదంగా తెల్లగా ఉండదు. ఒకనికి యజ్ఞం కానీ ఒకని తాను అడక తినలే కానీ మమ్మల్ని ఇప్పుడు అడక తెంగే బేరం చేసిండ్రు. ఇప్పుడు teenmar mallanna ఈ మాటలు ఆ మాటలు చెప్పి కుబీరుడు అయ్యిండు. మరి అందరికీ అట్లే వస్తుందా? ఎందుకు ఆయన ఎందుకు వదులుకుంటాడు? మా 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 సంఘం ఆందోళనకేనా?
మొత్తం రిజర్వేషన్లే తీసేయాలి.
రిజర్వేషన్లు ఒకసారి వాడుకున్నారు, మళ్ళీ మళ్ళీ ఇంకా వాళ్ళ కుటుంబం ఎందుకు వాడుకోవాలి?
అంతే వాడుకుంటారు. ఎందుకు చెప్తున్నా నాన్న. ఇప్పుడు నువ్వు మన కేసీఆర్ కూడా అప్పుడు ఆయన పేరేంది, రసమయి బాలకిషన్ హరికథలు చెప్పిండు, ఇక చూడు అన్నో ఇక చూడు అన్నాను, వాడు కోట్లు సంపాదించిండు. మన మన సాయికృష్ణాన్ని సచ్చటోడు ఉంటే వానికి గిడ్డంగుల జాబు, పెండ్లానికి జాబు, కేసీఆర్ దానం చేసిండు, లారీ వాని కోట్లు వేస్తుండదు. మేము మాకేం బువ్వకలేక మేము గుద్దలేస్తున్నాము. ఎవడున్నాడా ఎక్కడి మనుషులే వీళ్ళంతా? మేము రెడ్డిలు, రెడ్డిలు పేరు కానీ అంతా మా రెడ్లే చెడగొట్టేది, ప్రపంచాన్ని చెడగొట్టుకొచ్చేదే మా రెడ్లు. అన్నమో రామచంద్ర చేసేదే మమ్మల్ని. వాళ్ళకేమో గౌరవం ఉంది కానీ ముంగలేమో మమ్మల్ని వాళ్ళు మమ్మల్ని తిడుతున్నారు ముంగలేమో కానీ వాళ్ళనే సాటుకు తిడుతున్నారు, ఎదురుగా తిడతలేరు.
అంటే గతం నుంచి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి తెలంగాణ వచ్చినప్పటి నుంచి మొత్తం రెడ్లదే, రెడ్ సీఎంలే ఉన్నారు, బీసీ సీఎం లేదు, అందుకే అని చెప్పేసి మాట్లాడుతారు.
లే సీఎం ఉంటే సీఎం ఉంటే కూడా మా మా దిక్కేం కాపోని దిక్కు మాట్లాడతాడా? ఓట్ల కొరకు వాని దిక్కే మాట్లాడే, ఎవడైతే బర్వతలు ఉన్నాడో వాని దిక్కే మాట్లాడతాడు, మా కాపోల దిక్కు ఎవడు మాట్లాడతాడే? మా రెడ్లు మా ఐకమత్యం మనుషులు కాకనే మాకు బుద్ధి లేకుంటున్నది మా మనుషులు. ఈ రెడ్లంతా మా వాళ్ళే, వీళ్ళంతా చెడగొట్టేదే మా వాళ్ళు, మా రెడ్డిసే. రెడ్డిస్ తప్ప ఎవరు చేస్తలేరు, రెడ్లే కారణమంతా నాశనం పట్టించిందే మా రెడ్లు. చెప్తున్నా నాన్న, మేమేమో ఇవాళ నాకు ఎనభై ఏళ్ళు దాటినాయి. ఈ ఓ చెప్తున్నా, మా ఇజ్జతంతా ఖరాబ్ చేసేది మా రెడ్లే. ఇలా చెప్తున్నా, ఇంట్లో మా రెడ్లు అన్ని కులాలలో రెండే జాతులు ఉండయి, మా రెడ్లు ఇరవై జాతాలు ఇరవై రకాలు ఉండరు. ఓను పాకనాటి, గుడాటి, మొటాటి, ఎడవనాటి రెడ్డి, పారు, ఈ పన్నెండు రకాల రెడ్లు అయ్యే మమ్మల్ని పంచదెంకుడు చేసిండ్రు.
పది శాతం ఇచ్చిన రిజర్వేషన్
కానీ అమ్మ పది శాతం కుదే దేనికి వానికి వస్తుంది? ఏమో వాడు వనవాళ్ళు చదువుకుంటేనేమో వాడు డాక్టరు, వాడు ఇప్పుడు మల్లారెడ్డి హాస్పిటల్లో అమ్ముడోళ్ళు వాళ్ళు వీళ్ళు ఏముండరు, వానికి సూది రాదు, మనీ రాదు. మా ఇప్పుడు మా మనోడు డాక్టర్ మంచి కాలేజీలో చదివితే కూడా వానికి సీటు దొరకలేదు. మేము ఏం చేస్తాము? రే నీకేం రెడ్డి మస్తు ఉన్నది, గుద్దలు ఎంత ఉన్నది రెడ్డి, భూమి అంతా అమ్మకదెంగి చదివిపించినాము, చెప్పలేదు సిరవలేదు, భూమికి వచ్చింది.
రిజర్వేషన్లు ఉన్నా వద్దే
రిజర్వేషన్లు తీసేస్తే తీసేసి మొత్తం తీసేయాలి. నువ్వు ఎవడైతే చదువుకుంటాడో ఇవాళ వెనకటి కాలం పోయింది నాయన. ఇప్పుడు రిజర్వేషన్ తీసేస్తేనే శని పోతుంది. ఎవరిని మెరిట్ విధి, ఎవడు చదువుకుంటే వానికి నీకు నీ మార్కు మార్కులు లేనివానికేమో పాసు, మార్కులు ఉన్నవానికేమో ఇంటికాడ కూర్చోవాలి.
తీసేయాలని మీరు అంటారు, ఇంకా పెంచాలి బీసీలకి.
పెంచాలంటే వీళ్ళు ఎవరు పెంచాలి? ఇప్పుడు అంతా నేర్పినరు వీళ్ళు మా వాళ్ళే, మా రెడ్డిసే నేర్పినరు. అండలో కూర్చోబెట్టి రారా నువ్వు పలుకుబడి ఉంది, నువ్వు అన్ని కూర్చోబెట్టి ఇన్ని కూర్చోబెట్టి మా వాళ్ళే నేర్పిరి. వాళ్ళు మాట్లాడుకుంటూ ఊరుకుంటారా? మొండి చేతిలోనికి నూరు నాలుగుతోటి అతుకురా అతుకుంటే వస్తావని మా వాళ్ళే చేసిరి.